అందరికీ శుభోదయం. ఈరోజు యోగ ముద్రాసనం వేయు విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ యోగ ముద్రాసనం ప్రతిరోజు అభ్యసించడం వలన భుజాలు, ఛాతీ, తుంటి కండరాలు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. అలాగే ఉదర భాగంలోని అవయవాలకు బాగా మర్దన జరిగి జీర్ణక్రియ సక్రియం చేయబడుతుంది. అలాగే ఉదర భాగంలో కొవ్వు కరగడం వలన మధుమేహం వంటి వ్యాధులు నివారించడంలో కూడా సహకరిస్తుంది. అలాగే ఆస్తమా, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా వంటి నొప్పులు కూడా నివారించడంలో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. తలను కిందికి వంచి ఈ ఆసనం చేయడం వలన తలకు రక్త ప్రసరణ బాగా జరిగి శరీర అవయవాల్లో పునరుత్తేజం జరుగుతుంది. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత ఏర్పడడంలో కూడా ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. రెడీ? ఇప్పుడు Yoga Mudrasana step by step అభ్యసిద్దాం. ముందుగా పద్మాసన స్థితిలోకి రావాలి. కుడి కాలుని మడిచి ఎడమ కాలి తొడపైన తీసుకురావాలి. అదేవిధంగా ఎడమ కాలుని మడిచి కుడి కాలు తొడపైకి తీసుకుని వచ్చి పద్మాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు రెండు చేతులు వెనక్కి తీసుకుని పోయి కుడి చేతి మణికట్టుని ఎడమ చేతితో పట్టుకుని అలా నెమ్మదిగా శ్వాస రిలీజ్ చేస్తూ నెమ్మదిగా ముందుకు బెండ్ అవ్వాలి.
అలా పూర్తిగా బెండ్ అయి నుదుటిని నేల కానించడానికి ప్రయత్నం చేస్తూ సాధారణ శ్వాసలో ఉండాలి. ఇప్పుడు రెండు చేతుల్ని అలా పైకి లేపండి. ఈ స్థితిలో ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం సాధారణ శ్వాసలో ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax.
ఈ విధంగా యోగ ముద్రాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.